యొక్క ఆత్మస్వరూపం ఉన్న మీ అందరికీ కూడా నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఏమంటే, అమ్మతో ఉన్న మన సంబంధం, అమ్మతో జరిగిన కొన్ని విషయాలు చెప్పాలని. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం జరుగుతుంది. ఓం ఓం శివరాం జపం ఇక్కడ పెట్టారంట, నాకు తెలియదు, చిన్నవాడిని. అప్పుడే నేను ఇక్కడ గుట్టపైన పుట్టాను. అమ్మగారు నా పేరు శివరాం అని నా పేరు అమ్మగారు సాక్షాత్ అమ్మగారే పెట్టారు. అయితే ముఖ్యంగా మూడు విషయాలే నేను చెప్తాను. ఆ తర్వాత నేను చిన్నగా ఉన్నప్పుడు గుణసుందరమ్మ గారు, తిప్పమ్మ గారు అక్కడ ఉండేది. ఆశమ్మమ్మ గారు అమ్మగారి యొక్క గుణసుందరమ్మ గారి తల్లి ఆశమ్మమ్మ గారు గుణసుందరమ్మ పెద్దమ్మ రూమ్లోనే ఉండేది. నేను చిన్నవాడిని, చాలా చిన్నవాడిని. అయితే అమ్మ అప్పుడప్పుడు ఏం సందేశిస్తుందంటే, కర్మానుసారము జన్మము, జన్మానుసారం కర్మం నాయన అంటని చెప్తున్నాను ఒక్కరికి. పుణ్యం చేసుకుంటే పుణ్యం జన్మ, ఒకవేళ పాపం చేసుకుంటే మళ్ళా కర్మను ఎత్తడానికి మళ్ళా జన్మ ఎత్తాలని. అయితే అప్పుడు ఆశమ్మమ్మ గారు చాలా బాధతో కడుపులో మంటతో ఉండేదట. ఇది గుణసుందరమ్మ మరి తిప్పమ్మ వీళ్ళు సాక్షాత్ నాకు చెప్పింది, నేను చిన్నవాడిని. అయితే అప్పుడు వీళ్ళు సన్నిహితం అమ్మ దగ్గర, ఇప్పుడు నాయనగారు ఎట్లుంటారో అప్పుడు గుణసుందరమ్మ గారు తిప్పమ్మ గారు కూడా అమ్మ దగ్గర ఎప్పుడు కూడా పోయి మాట్లాడేవాళ్ళు. అయితే అమ్మగారికి పోయి వీళ్ళు కోరుకున్నారు, అమ్మ నువ్వు ఎవరెవరో వస్తే ఎన్నో భస్మం తీర్థం ఇచ్చి మంచి కావాలంటావు, సాక్షాత్ అమ్మ ఆశమ్మమ్మ గారు ఆడ అంతా బాధపడుతున్నారు, ఒక్కసారని వచ్చి నువ్వు కొంచెం ఆమెను పలకరించి తీర్థం ప్రసాదం ఏదో భస్మం ఇస్తే మరి బాగుంటది కదమ్మా అని వీళ్ళు ప్రెషర్ పెడితే వీళ్ళ బాధకు అమ్మ సరే అని అక్కడికి వచ్చిందట. వచ్చి ఏం ఆశమ్మ, అమ్మ అమ్మగారు మంచం మీద ఉంటే అమ్మ వచ్చి ఏం ఆశమ్మ అంటే అమ్మ అని రెండు చేతులు ఎత్తి కంట్లో నీళ్ళు తీసుకుంటూ నమస్కారం చేసింది. నీ పూర్వకాల కర్మ ఆశమ్మ అనుభవించలే, ఇది అనుభవించకుంటే వరకు సరే ఏదో అని ఇడిస్తే ఈ కర్మ కొరకు మళ్ళా జన్మెత్తాలి, మళ్ళా జన్మెత్తితే మళ్ళా కర్మ అనుభవించాలి, కాబట్టి కర్మ కనుక్కొని నీవు పోతావంటని చెప్పింది అనమాట అప్పుడు అమ్మగారు. ఉదాహరణకు ఒక అమ్మ సాక్షాత్ అమ్మగారే తోటలో ఒక కథ చెప్పిండు. ఒక మహాగురువు ఉండేనంట. ఆ గురువు గారికి ముందర ఏం జరిగేది తెలుస్తుంది, ఇట్లా మహాత్ములకు కొద్దిగా ముందు జరిగేది ఏందో వాళ్ళకి తెలుస్తుంది. అయితే ఆ గురువు గారికి కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన జన్మ కర్మ కర్మానుసారము ఆయన కుష్ఠరోగం వచ్చేది ఆయనకు తెలిసింది. ఆయనకు పది మంది శిష్యులు, కొత్తగా ఒక చిన్న, ఇప్పుడు మన వేద పండితులు ఒక చిన్న శిష్యుడు కొత్తగా ఒక ఆయన వచ్చాడు, కానీ పది మంది పెద్ద శిష్యులు ముందే ఉన్నారు. స్వామీజీ అన్నాడు, ఇంత పెద్ద మఠం, నాకు కుష్ఠరోగం వస్తుంది, మళ్ళీ భక్తులంతా వస్తారు, మరి అసహించుకుంటారు కదా, నేను పోయి అట్లా గుట్టలలో అడవిలో ఏకాంబర అడవి అట్లా అడవిలో పోయి నేను ఉంటా, మళ్ళీ ఆశ్రమంని మీరు మంచిగా చూసుకున్నది, మరి నా సేవ చేయడానికి ఎవరు వస్తారు నాయన అంటే అడిగితే ఆ పది మంది శిష్యులలో స్వామి ఎప్పుడు పోతాడు, నేను నేను కూర్చుందా నేను కూర్చుందా అనే ధోరణిలో ఉన్నారు. కానీ ఆ చిన్న స్వామి ఏం చెప్పిండు, స్వామి నేను వస్తానండి. అరే నువ్వు చిన్న ఆయన నీవు ఏడొస్తాను అంటే, లేదు లేదు నేను వస్తాను నీ ఎంబడి అంటే చెప్పిన. సరే నాయన అని పోయిండు. ఏకాంబర అడవిలో పోయి ఒక గుడిసె వేసుకున్నారు, అక్కడ ఉన్నారు. ఆ టైం ప్రకారం ఆయనకు స్వామి అన్నాక కుష్టి రోగం వచ్చింది. అంటే రోజు ఆ బాబు స్వామికి స్నానం చేపియలే, తుడిపియలే, ఆయనకు భోజనం చేపియలే, స్వామిని ధ్యానం చేస్తుంటే ఆయన కూడా ధ్యానం చేయాలి. ఇట్లా చేస్తుంటే శివుడు కలి వైకుంఠంలో సారీ కైలాసంలో శివుడు మెచ్చి భటులను పంపిస్తాడంట. అరే ఆ భక్తుడు చాలా భక్తితో ఉన్నాడు, ఆయనకి ఏం కోరిక కావాలో కోరుకోపో అంటున్నాడు. అయితే ఆయన వచ్చిండు భూలోకంకి వచ్చి స్వామి పూజ అంతా చేసి శిష్యుని దగ్గరికి వచ్చినాక శిష్యునికి అడిగిండట, మేము ఇట్లా శివుడు పంపించిండు కైలాసం నుండి, నాయన నువ్వేం కోరిక కోరుకుంటావు కోరుకో, నీకు స్వామి ఇస్తా అన్నాడు, మరి ఎట్లా అంటే జరాగు నేను మా గురువుతో వస్తాను పోయినాడు. పోయి గురువుని స్వామి ఇట్లా అన్నాడట, ఏం లేదు నాయన అట్లా ఏం లేదు, ఇట్లా అట్లా నాకు అవసరం లేదు ఏం అడగకంటే అంటే మళ్ళీ వచ్చి లేదు మీకేం మాకేం అవసరం లేదు నువ్వు అంటే అని చెప్పిండు. వాళ్ళు వాళ్ళు పోయి మళ్ళీ శివుని చెప్పిండు, స్వామి ఆ బాబు ఏం అవసరం లేదు అంటాడు ఇట్లా అంటే, అరే అట్లా ఎట్లా అంటాడు, స్వయంగా శివుడే వచ్చిండు, నేను శివునే వచ్చినా నేను ఇప్పుడు చెప్తున్నా నీవు అడుగు అంటే ఆయన కూడా గట్టి ఇది వచ్చింది, సాక్షాత్ శివుడే వచ్చిండు అని పోయి గురుదేవుని అడుగుతాడు. అప్పుడు గురుదేవుడు ఏం చెప్తాడంట, నేను ముందే చెప్తున్నా ఆయన నీకు శాత కాదు, నువ్వు చేయలేవు పోరా అంటానంటే నువ్వు నేను చేస్తా అంటే ఇప్పుడేమో శివుడు వచ్చిండు అతను వచ్చిండు అంటే వాళ్ళు కోరుకుంటే నేను అది మా వాళ్ళ ఆశీర్వాదం తగ్గితే మళ్ళా నేను ఈ కర్మ కొరకు మళ్ళా జన్మెత్తాలి, మళ్ళా కర్మ అనుభవించాలి, నేను ఉంది కాదు పో అంటానంటే అప్పుడు ఆ శిష్యుడు వచ్చి శివునికి అడిగాడట, పరమాత్మ నా గురుదేవుని సేవ చేసే శక్తిని భక్తిని ఇచ్చి నాకు ఆశీర్వదించు చాలంటని చెప్పినాను. అట్లా అటువంటి అటువంటి గురువు మా గురువు. ఇంకొక విషయం, అమ్మగారు ఈ కరోనా రాకముందే అమ్మగారు చెప్పిండ్రు, నాయన మందులో మందు లేని రోగం వస్తుంది ఆ అంటే చనిపోతారని చెప్పింది. ఇది నిజమా లేదా? కరోనా వచ్చిందే లేదా మనకు? ఎక్కడిదక్కడే చనిపోయింది, ఎక్కడిదక్కడే చనిపోయింది, మందు లేని రోగం. ఆ తర్వాత ఇంకొక విషయం చాలా ఇంపార్టెంట్ అయింది. యావత్తు భారతదేశం లోపల యావత్తు భారతదేశం లోపల ఆ రోజు ప్రధానమంత్రి గారు అమ్మది తొమ్మిదవ రోజు పదకొండవ రోజు అమ్మగారు శివ లింగంలో కూర్చున్న తర్వాత ప్రతి ఇంటి మీద తల్లెనో రాగి చెంబో కొట్టి శబ్దం చేయాలనే ఒక భాష ఆ రోజు ప్రధానమంత్రి గారి సందేశాన్ని ఇచ్చిండ్రు. ఏ విధంగా అంటే అమ్మ ఎటువంటి గొప్ప శక్తి ఉంటే మరి ఆ సందేశాన్ని ఇచ్చింది ఆయన ఇచ్చిన ప్రధానమంత్రి. మీరు బాగా ఆలోచన చేయండి, ప్రపంచం అంతా ప్రతి ఒక్కరు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఇంటి పైన ఎక్కి మీరు శబ్దం చేయాలని చెప్పిండ్రు. మరి అంతటి గొప్ప తల్లి మా అమ్మగారు కాదా?
ఆ తర్వాత ఇంకొక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తా. ఇక్కడికి మలయాళం స్వామి గారు అని వచ్చింది. మేము ఉన్నాం అప్పుడు తొమ్మిది నైన్ నైన్ ఇయర్స్ ఏముంటాము. అమ్మగారు ఆ నాగబాబు సింహాసనం మీద అక్కడికి వచ్చి దర్శనం ఇస్తుంది అనమాట. కాకపోతే మలయాళం స్వామి గారు వచ్చిందని అప్పుడు నాయన గారు కూడా ఉన్నారు, అందరూ అమ్మగారికి చెప్పిండ్రు, ఇట్లా మలయాళం స్వామి వచ్చిందమ్మా ఇట్లా అంటే, సరే నాయన స్వామికి ఇక్కడ శివాలయంలో ఏర్పాటు చేయండి, మేము కూడా ఇక్కడనే వస్తామంటే అమ్మగారు కట్టేది కూర్చుంది చిన్నది శివాలయంలో, ఆ కుర్చీ మీదనే కూర్చుంటుంది. కానీ ఆ స్వామి గారికి వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసేది ఒక పీఠం ఉండే, ఆ పీఠం చేసి ఆయన సింహాసనం వేసి పెట్టించింది అమ్మగారు చెప్పింది. ఆ మలయాళం స్వామి వచ్చి ఇక్కడ కూర్చున్నారు శివాలయంలో. అమ్మగారు ఎప్పుడు వస్తారో ఎవరు తెలియదు, ఎప్పుడు దర్శనం ఇస్తారో ఎవరు తెలియదు. కొద్దిగా లేట్ అయింది. అమ్మగారు ఈ బ్రహ్మద్వారం తెలుసుకొని వస్తున్నారు. ఈ స్వామి లేట్ అయిందని చెప్పి తన కోపంతో దిగి నడుచుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ అమ్మ ఇట్లా వస్తుంటే ఆయన అమ్మ మీదకి ఇట్లా పోతున్నాడు అనమాట. అమ్మగారు అట్లే వెనక్కి జరిగింది. జరిగిన తర్వాత ఆయన చక్కగా వస్తే నాయనగారు రూమ్ పక్కనే ఒకటి నీళ్ళ ట్యాంక్ ఉండే, అక్కడ స్వామికి రూమ్ ఇచ్చింది. మంచం వేసి అక్కడ ఉంటే అమ్మగారు స్వయంగా, షాపులు భక్తులు కూడా చాలా మంది ఉంది ఆ రోజు, అమ్మగారు స్వయంగా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళింది. త్రిశూలము నాలుగు దిక్కులు చూసి త్రిశూలంని పెట్టి సాష్టాంగ నాలుగు దిక్కులు దర్శనం చేస్తే ఈ కరెంటు పోల్ ఎంత హైట్ ఉందో ఇట్లా ఐదు పోల్ల హైట్ అమ్మగారు సాక్షాత్ ఐదు కంబాల హైట్ అమ్మ నిలిచి నిలిచింది. భక్తులంతా అక్కడ మోర్చొచ్చి పడిపోతే అందరినీ కమ్మం దగ్గరికి తెచ్చి వాళ్ళందరికీ అమ్మ కమండలం నుండి మళ్ళా ఆ కమ్మనెక్కి నీళ్ళు వేసిన తర్వాత భక్తులు అందరూ కూడా నడు సంపేతం స్వామిని అట్లా ఇట్లా అంటే లేదు నాయన, ఆయన కర్మ ఆయన అనుభవిస్తున్నాడు. అట్లా అమ్మగారిని చెప్పాలంటే ఎన్ని రోజులైనా ఎన్ని దినాలైనా తెలియదు. కానీ నాకు పుట్టినిల్లులాగా నాకు ఏ చిన్న బాధ జరిగిన క్లాసులు ఎవరితో గొడవ పడ్డా, మా ఇంట్లో గొడవ పడ్డా యాదగిరి తిరుగుతూ వస్తుంది. వచ్చి ఒక పాట పాడేటలకు ఆటోమేటిక్ అమ్మ వచ్చి దర్శనం రారా లోపలికి అంటుంది. ఇప్పుడు అమ్మ ఎప్పుడైతే అనుష్ఠానంలో పోయిన తర్వాత నేను చాలా బాధపడేసి ఇప్పుడు నాకు ఎవరు దిక్కు. ఒకరోజు ఐదు గంటల ప్రాంతంలో సాక్షాత్ అమ్మగారు వచ్చి శివరాం శివరాం అనిపించింది.